అభివృద్ధి సంక్షేమం వైసీపీతోనే సాధ్యం. ఇరవై తొమ్మిదో వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారం చేసిన ఎంపీ అభ్యర్థి ఝాన్సీ, అసెంబ్లీ అభ్యర్థి వాసుపల్లి. అభివృద్ధి సంక్షేమానికి ఓటేయాలని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, దక్షిణ అసెంబ్లీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్లు పిలుపునిచ్చారు. జీవీఎంసీ ఇరవై తొమ్మిదో వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారం చేశారు. నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు హాజరయ్యారు. దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టారు. జీవీఎంసీ ఇరవై తొమ్మిదో వార్డు అధ్యక్షుడు పీతల వాసు ఆధ్వర్యంలో జోరుగా గడప గడపకు ప్రచారం నిర్వహించారు. వార్డులోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఎక్కడికక్కడ పూలమాలలు వేసి హారతులు ఇచ్చి బ్రహ్మరథం పట్టారు. యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎమ్మెల్యే వాసుపల్లికి గొర్రెపిల్లను బహూకరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ పాల్గొని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. గజమాలలతో నేతలను సత్కరించారు. జిల్లా జడ్జి కోర్టు స్ట్రీట్లోని ఫుట్పాత్ వద్ద చెప్పులు కుట్టుకునే కార్మికుడితో ఎమ్మెల్యే వాసుపల్లి మాట్లాడుతూ ఆయన కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నారు. ఒక బ్యాగ్ను కుట్టి వినూత్న ప్రచారం చేశారు. అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాన్ని అందించే విధంగా మేనిఫెస్టో రూపొందించారని ఎంపీ అభ్యర్థి ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్లు తెలిపారు. అమలు సాధ్యం కాని మేనిఫెస్టోతో కూటమి నేతలు ప్రజలను మోసగిస్తున్నారని మండిపడ్డారు. ఇటువంటి వారిని నమ్మకుండా యాదవ సామాజిక వర్గమంతా వాసుపల్లికి అండగా నిలవాలని కోరారు.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో విశాఖపట్నం ఆడపడుచుగా ఎంపీగా ఈరోజు అవకాశాన్ని ఇచ్చి ఇక్కడ కూడా సర్వీస్ చేయడానికి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నాను బొత్స ఝాన్సీ నేను. మరి ఈరోజు ఇంటింటి ప్రచారంలో అందరినీ కలుసుకొని ఈవేళ ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ అభివృద్ధి ప్రజల ముందుకే తీసుకొచ్చి ఈరోజు అందించే అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి మరింత మళ్ళీ మేనిఫెస్టోలో ఏవైతే పెట్టారో అవన్నీ చెప్పి చేసే అటువంటి ప్రభుత్వానికి అండగా ఉండండి. ఈవేళ ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వం ప్రజలు అన్నట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇవాళ అందిపుచ్చుకొని విద్య, వైద్యం, ఉపాధి అన్నిట్లో మించి ఇదంతా మనకు కావాల్సిన హౌసింగ్ ప్రోగ్రాం కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఇక్కడ విశాఖపట్నాన్ని మహానగరంగా మార్చడంతో పాటు ప్రధానంగా విశాఖపట్నం ఈరోజు మనకు పరిపాలన రాజధానిగా వస్తేనే మన పిల్లల బంగారు భవిష్యత్తు ఉంటుంది.
ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిదవ వార్డు మా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు శ్రీ పీతల వాసు గారి ఆధ్వర్యంలో ఈ వార్డు పర్యటన చేస్తా ఉన్నాము. నేను యాదవ్ కమ్యూనిటీకి ఒక అడ్డా.
మరి యాదవులకి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే ఒక పొలిటికల్ ఎలివేషన్ ఇచ్చిన మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని నేను తెలియజేస్తాను. దాంట్లో భాగంగా జిఎంసిలో పదహారు మంది కార్పొరేటర్స్ని ఇదే సామాజిక బలం నుండి చేయడం జరిగింది, ఏమో ఇచ్చాము. అదే మాదిరిగా ఏదైతే ఈరోజు వంశీ నా మీద పోటీ చేస్తా ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ అందరం ఎక్కించింది, ఎమ్మెల్సీగా ఇచ్చింది. హైలైట్ చేయాలని ఒక దృక్పథంతో చేసిన పని ఈరోజు తూట్లు పొడిచాడు వంశీ యాదవ్. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానానికి తూట్లు పొడిచాడు వంశీ యాదవ్. అందుకే ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ వార్డు ప్రజలందరూ కూడా మా పీతల వాసు వైపుగా ఉన్నారు పూర్తిగా. వన్ సైడ్ ఏమో ఇక్కడ ఓటింగ్ జరుగుతుంది. సుమారు ఎలాగ లేదన్నా సరే ఒక పదిహేను వందల నుండి రెండు వేల ఓట్ల మెజార్టీ ఈ వార్డు నుండి తీసుకుంటామని చెప్పి నేను ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో Christian minority corporation chairman John Wesley, Relli corporation chairman Vaddadi Madhusudan Rao, ఇరవై తొమ్మిదో వార్డు నాయకులు పాల్గొన్నారు.